దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. శబాష్ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి స్వాగతం.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే. ఆ నుండి అహా వరకు అక్షర మధుధారలులుకు తెలుగు కవిత తొలి పునాది అదే రాజమహేంద్రి. రెడ్డి దొరల విభవాలకు కృష్ణదేవరాయ సభకు అన్నమయ్య రామదాస త్యాగయ వాగేయాలకు గోదావరి కృష్ణ పెన్న తుంగభద్ర వంశధార ఇంద్రకీల దుర్గమ దర్గాల నేల గుణదల తిరుమల శ్రీగిరి అరకులోయ సింహాద్రి పైడి తల్లి అరసవల్లి ఉక్కు ఉప్పొంగు కడలి. సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.
శ్రీరామచంద్రుడు సీతాదేవి కోరగా సృష్టించిన పుష్కరిణి, శృంగి శాపాన్ని పొందిన పరీక్షిత్తు తపస్సు చేసిన శృంగశైలం మొదలైన పౌరాణిక విశేషాలతో, ఎత్తైన గోపురాలు, ప్రాచీన నిర్మాణాలతో శిల్ప కళానిలయంగా చారిత్రక ప్రాధాన్యాన్ని సంతరించుకున్న పర్యాటక ప్రాంతం కడప సమీపంలో ఉన్న ఒంటిమిట్ట రఘునాథ క్షేత్రం. దండకారణ్యంగా పిలువబడే ఈ ప్రాంతంలో శ్రీరాముడి పాదస్పర్శతో పునీతమైన ప్రదేశాలలో ఒంటిమిట్ట ఎంతో విశిష్టమైంది. విజయనగర పాలకులలో ఒకరైన సదాశివరాయల కాలంలో మహావైభవోపేతంగా తులతూగిన క్షేత్రమిది. పదహారవ శతాబ్దం నాటికి చెందిన శాసనాలతో, వినువీధిని తాకే గోపురాలతో, సువిశాలమైన ప్రదేశంలో సుందర శిల్పాలతో రమణీయంగా నిర్మింపబడింది ఒంటిమిట్ట రఘునాథస్వామి ఆలయం.
ఇన్ని ప్రత్యేకతలతో విరాజిల్లుతున్న ఒంటిమిట్ట క్షేత్రం చారిత్రక పౌరాణిక విశేషాలను ఈనాటి శబాష్ ఆంధ్రప్రదేశ్లో తెలుసుకుందాం రండి.
రామో విగ్రహాన్ ధర్మః. ధర్మంగా జీవించడం అంటే శ్రీరామచంద్రునిలాగా జీవితాన్ని గడపడం. వాడవాడలా వేడుకగా జరిగే సీతారామ కళ్యాణం అఖండ భారతావనిని ఒకటిగా చేస్తోంది. అదిగో ఆ సీతారామ కళ్యాణ ఘట్టానికై ముస్తాబవుతోంది మనందరం పిలుచుకునే ఆంధ్ర అయోధ్య, ఆంధ్ర భద్రాచలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలో ఉన్న ఒంటిమిట్ట గ్రామం. ఒంటిమిట్ట విశేషాల పుట్ట, ఏకశిలా నగరి, విశేషాల ఝరి. ఒంటిమిట్ట చారిత్రక, భౌగోళిక, పౌరాణిక ఘట్టాలకు నిలువెత్తు దర్పణం. ఎత్తైన ప్రాకారాల రాజగోపురాలు, విశాలమైన రంగమండపం, అబ్బురపరిచే శిల్పకళా విన్యాసం, ఒకే శిలలో కొలువైన సీతారామలక్ష్మణుల దివ్యదర్శనం, హనుమంతుడు లేని ఏకైక రాముని కోవెల, విజయనగర రాజుల ఏలుబడిలో వెలుగొందిన చారిత్రక భూమి, శేషాచలం కొండల సమీపాన పచ్చటి ప్రకృతి ఒడిలో కొలువైన రమణీయ ప్రదేశం, పండువెన్నెల పౌర్ణమి వెలుగులో ఆహ్లాదకర సాయం సమయాన ప్రతి సంవత్సరం జరిగే సీతారాముల కళ్యాణం, విదేశీయులు మెచ్చిన దేవాలయం ఇది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సూచనలతో తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణలో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన కోదండరామాలయం ఒంటిమిట్ట ఎన్నిసార్లైనా చూడాల్సిందే. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష అని అనాల్సిందే. కడప నుండి రాజంపేటకు వెళ్లే దారిలో కడప నుండి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో, తిరుపతి విమానాశ్రయానికి వంద కిలోమీటర్ల దూరంలో కోదండరామాలయం కొలువై ఉంది. సీతారామలక్ష్మణుల విగ్రహాలను ఏకశిలలో చెక్కడం వలన ఈ క్షేత్రాన్ని ఏకశిలానగరం అని కూడా పిలుస్తున్నారు. అదిగో మనకు ప్రధానంగా దూరం నుండే దర్శనమిచ్చే ప్రధాన రాజగోపురం. ఐదు ప్రాకారాలతో చోళుల కాలం నుండి శిల్ప సౌందర్యాన్ని ఆవిష్కరించిన అపూర్వ ఘట్టం. ప్రధాన కోదండ రామాలయం దేవాలయం బయట మనకు ముందుగా దర్శనమిచ్చే ఆలయం సంజీవ రామస్వామి దేవాలయం. అదిగో రామభక్త హనుమాన్ ప్రతిరూపం దైవస్వరూపమైన వానరాలు భక్తులకు ఆహ్వానం పలుకుతున్నాయి.
భారత ప్రభుత్వం ఒంటిమిట్ట కోదండరామాలయం యొక్క చారిత్రక, భౌగోళిక, పౌరాణిక విశేషాలను తెలుపుతూ ఆలయ ప్రాంగణంలో నిర్మించిన బోర్డు. ఇక ఐదు ప్రాకారాలతో విలసిల్లే తూర్పు ప్రధాన గోపురం అలనాటి విజయనగర రాజుల రాజసం, రాచరికంను తెలుపుతుంది. నూట అరవై అడుగుల ఎత్తులో నిర్మించిన ప్రధాన గోపురంపై చెక్కిన రకరకాల దేవీ దేవతల విగ్రహాలు ఆనాటి శిల్పుల చాతుర్యాన్ని తెలుపుతాయి. ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్కు ఆలవాలంగా ఆనాటి ఆగమశాస్త్ర, శిల్పశాస్త్ర నియమాలు అనుసరించి నిర్మించిన ఈ గోపురాలు ఆశ్చర్యపరుస్తాయి. లక్ష్మీ, సరస్వతి దేవతల విగ్రహాలు, గణపతి, విష్ణుమూర్తి, శివతాండవ భంగిమలు మనలో ఆధ్యాత్మిక భావనలను ప్రేరేపిస్తాయి. చోళుల, విజయనగర రాజుల, హొయసల శిల్ప సౌందర్యం అన్నీ ఈ గోపురంపై కనిపిస్తాయి. ఈ గోపురంపై ప్రధాన ఆకర్షణగా సీతారామ కళ్యాణ ఘట్టం, పడమరవైపు ఒకే శిలలో చెక్కిన గుర్రం, ఏనుగుల శిల్పం, గంగామాత శిల్పం, క్షీరసాగర మథనం. ఇక రంగమండపంపై నిర్మించిన నాలుగు వైపులా నోరు తెరుచుకుని రాజసం వెళ్లబోసే నాలుగు సింహాలు, గుర్రంపై స్వారీ చేస్తున్న శిల్పం, వైష్ణవ ఆళ్వారులు. ఇక ఈ గోపురాలపై వైష్ణవ సాంప్రదాయంలో చెక్కిన శిల్పాలు చాలా సౌందర్యవంతంగా ఉన్నాయి. వరుసగా నిలబడిన సాలభంజిక శిల్పాలు, శ్రీదేవి, భూదేవి, విష్ణుమూర్తి, వింజామరలు వీచే స్త్రీ శిల్పం, నాట్యం చేస్తున్న బాలకృష్ణుడు, చతుర్భుజాలతో అలరారే విష్ణుమూర్తి, యోగనరసింహ, ఋషులు, వటపత్రసాయి అయిన విష్ణుమూర్తి, వివిధ నృత్య భంగిమలలో ఉన్న స్త్రీమూర్తులు, అంజలిముద్రలో ఉన్న గరుడ శిల్పం, కోదండరాముడు, గోవర్ధనకృష్ణుడు, హిరణ్యకశిపుడిని సంహరిస్తున్న నరసింహుడు, కూర్మావతారం, మత్స్యావతారం, కాళీయమర్దనం చేస్తున్న కృష్ణుని శిల్పం, వేణువు ఊదుతున్న కృష్ణుడు, సంగీత వాయిద్యాలు అలనాటి పౌరాణిక వారసత్వాన్ని నేటితరానికి తెలియపరుస్తాయి. రకరకాల విన్యాసాలతో పౌరుష పరాక్రమాలకు ప్రతీకగా చెక్కిన సింహాలు, పులులు, చేపలు, మొసలి లాంటి జంతువుల శిల్పాలు చోళ విజయనగర శిల్పుల నేర్పరితనానికి, కళాత్మక నైపుణ్యానికి నిదర్శనంగా నేటితరం వరకు నిలిచాయి. పదహారు వందల యాభై రెండులో భారతదేశ యాత్ర చేసిన ఫ్రెంచ్ యాత్రికుడు ట్రావెర్నియర్ భారతదేశంలో గొప్ప ఆలయ గోపురాల్లో ఒంటిమిట్ట గోపురానికి సాటి ఏదీ లేదని రాశాడు. క్రీస్తు శకం పదమూడు వందల యాభై ఆరు నుండి పదమూడు వందల డెబ్భై ఏడు వరకు విజయనగర సామ్రాజ్య పాలకుడు బుక్కరాయల సోదరుడు కంపరాయలు ఉదయగిరిని పాలిస్తూ ఒంటిమిట్ట ప్రాంతంలో పర్యటించారు. పోత్తపిచోళులు, విజయనగర రాజులు, మట్లి రాజులు ఈ ఆలయాన్ని మూడు దశలుగా నిర్మించారు. క్రీస్తు శకం పదహారు వందల నుండి పదహారు వందల నలభై ఎనిమిది మధ్యకాలంలో సిద్ధవటాన్ని పాలించిన మట్లిరాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. మట్లి అనంతరాజు పర్యవేక్షణలో ఆలయ అభివృద్ధి విశేష స్థాయిలో జరిగింది. అద్భుత శిల్పకళా చాతుర్యం ఆనాటి శిల్పుల ప్రావీణ్యానికి అద్దం పడుతుంది.
రంగమండపం, మహాప్రాకారం, తూర్పు, ఉత్తర, దక్షిణ దిక్కులలో ఎత్తైన రాజగోపురాలు మట్లి అనంతరాజు మనవడు కుమార అనంతరాజు కాలంలో పూర్తి అయ్యాయి. పదమూడు వందల యాభై ఆరు కాలం నాటి శిలాశాసనాలు ఒంటిమిట్ట దేవాలయ ప్రాంగణంలో ఆలయ చారిత్రక ప్రాశస్త్యాన్ని, ఆనాటి విజయనగర రాజుల చోళుల శిల్పకళా సౌందర్యాన్ని, ఆలయ చారిత్రక విశేషాలను తెలియజేస్తున్నాయి. ఈ రెండు శిలాశాసనాలపై వైష్ణవ సాంప్రదాయంలో ఉన్న చిహ్నాలతో విజయనగర రాజుల కాలం నాటి తుళు భాషలో ఓ శిలపై రాసిన శిలాశాసనం ఇప్పటికీ ఆనాటి దేవాలయ ప్రాశస్త్యాన్ని తెలుపుతూనే ఉంటుంది. దేవాలయం ముందు స్వామికి ఎదురుగా ఉన్నది మాల ఓబన్న మండపం. ఒంటిమిట్ట దగ్గరలో గల మలకాటిపల్లికి చెందిన ఓబన్న ప్రతినిత్యం స్వామి సన్నిధిలో భజన చేసేవాడు. ఓబన్న భజన పాటలకు భక్తులు ఆనందం పొందేవారు. అలాగే పోతన మండపం గురించి చెప్పుకోవాలంటే మహాభాగవతాన్ని తెలుగులో రాసిన పోతనకు ధ్యానంలో కనిపించింది ఒంటిమిట్ట కోదండరాముడే. ఇక్కడ వెలసిన కోదండరామునికే పోతన తన భాగవతాన్ని అంకితం ఇచ్చాడు. పోతన తాను ఏకశిలపురివాసి అని చెప్పుకొన్నాడు. భాగవతంలో రాయలసీమ ప్రాంతానికి చెందిన కొన్ని వాడుక మాటలు ఉండడం వలన పోతన కొంతకాలం ఒంటిమిట్ట పరిసరాలలో నివసించారని చరిత్రకారుల అభిప్రాయం. ఇంకా ఈ దేవాలయంలో మతభేదం కనిపించదు. దీనికి నిదర్శనం ఇమాం బేగ్ బావి. టిప్పు సుల్తాన్ కాలంలో ఒంటిమిట్టలో ఉన్న అబ్దుల్ భీఖాన్ ప్రతినిధి ఇమాం బేగ్. ఈయన రామభక్తుడుగా మారి నిత్యం గుడికి వచ్చే భక్తుల సౌకర్యార్థం బావిని తవ్వించారు. ఆయన గుర్తుగా ఈ బావికి ఇమాంబేగ్ బావి అని పేరు పెట్టారు. భక్తులు సేద తీరడానికి దేవాలయానికి నాలుగు వైపులా కట్టిన ప్రదేశం చాలా రమణీయంగా ఉంటుంది.
రంగమండపం ద్వారం వద్ద ఆహ్వానం పలుకుతున్న స్త్రీమూర్తులు, రంగమండపం లోపలి పైభాగంలో చెక్కిన శిల్పాలు, నృత్య భంగిమలు, దేవీదేవతల విగ్రహాలు ఆనాటి సంగీత నృత్య సాహిత్య కళాత్మక రంగాల అభివృద్ధికి ప్రతీకగా నేటికీ నిలిచి ఉన్నాయి. ఇక దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ వీణా రాఘవాచార్యులు గారు చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం అంటూ శ్రీరామాయణ ప్రాశస్త్యాన్ని, దేవాలయ విశేషాలను చెప్తున్నారు. వారి మాటల్లోనే విందాం మరి.
ఓం నమో నారాయణాయ. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ప్రపంచానికే తలమానికము భారతీయ దేవాలయాలు. ఎందుకు అని ఒక చెప్పినప్పుడు మన యొక్క భారతీయ సనాతన సంస్కృతి భావితరాలకు అందించడమే కాకుండా ఒక జీవన విధానము ఒక సత్ సత్ప్రవర్తనలో సన్మార్గంలో జరగడానికి ఈ దేవాలయాలు ఉపయోగపడుతుంటాయి. ఎందుకంటే ఈ దేవాలయంలో జరిగే వేద పారాయణం దగ్గర నుంచి సంగీతము అయితేనేమి, తర్వాత భరతనాట్యం అయితేనేమి, కూచిపూడి అయితేనేమి, తర్వాత దేవాలయాల్లో వాడే ఎన్నో వనమూలికలు అయితేనేమి, ఇవన్నీ కానీ మనకు తెలియజేయబడుతూ ఉంటాయి. దేవాలయాల్లో ఈ యొక్క ప్రపంచానికి తలమానికంగా అంటే భారతీయ జీవన విధానాన్ని ప్రపంచానికి తెలియపరుస్తుంది ఈ దేవాలయాల వ్యవస్థ అన్నమాట. దానిలో భాగంగా ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవస్థానము ఎంతో మహోన్నతమైనది. ఎంతోమంది మహనీయులు దర్శించారు ఇక్కడ. ఇక్కడే మహాకవి బొమ్మెర పోతనామాత్యుల వారు, తాళపాక అన్నమాచార్యుల వారు, అయ్యలరాజు రామభద్రుడు, ఇమాంబగి ముస్లిము, భవనాసి మాలఓబన్న, సమర్థనారాయణ మహారాజు, ఇట్లా ఎంతోమంది దర్శించారు దేవాలయాన్ని. భిన్నత్వంలో ఏకత్వంగా అన్ని కులాలు మతాలు చెప్పేదే రామాలయం ఇది. అందుకే ఇక్కడ జ్ఞానక్షేత్రము అంటారు. ఒకసారి క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దంలో ఆదిశంకరాచార్య ఇక్కడ దర్శించినప్పుడు అశేష జనవాహాన్ని కూర్చున్నప్పుడు ప్రశ్న వేశాడు, జ్ఞానం ఎక్కడ లభిస్తుంది అని. అందరూ రకరకాల సమాధానాలు చెప్పారు. అప్పుడు శంకరాచార్య వారు మీ సమాధానాన్ని బాగున్నాయి కానీ పరిపూర్ణంగా తోచడం లేదని ఒక శ్లోకం చెప్పారు. మధులుబ్ధో యథాభృంగ పుష్పం పుష్పంతి వజ్రత్ జ్ఞానలుబ్ధో తథాశిష్య గురు గుర్వంతి వజ్రత్ అని. జ్ఞానానికి కులము మతము ప్రాంతం అంటదు కాబట్టి ఇక్కడ అన్ని కులాల వారు కానీ తెలుసుకోవడమే ప్రధానంగా భాషిల్లుతుందన్నమాట. ఇక్కడ విశేషము. Such a perfect king, faithful son, true husband, real friend, noble enemy like Srirama we cannot see anywhere in the world అని శ్రీరామ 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 అని ఏ మానవుడు ఏర్పడిన మదిలో ఆ రామ విభుని తెచ్చిన కారాకుట్లు కర్మలు.
అందుకే రామో విగ్రహాన్ ధర్మ అన్నట్టు రాముల వారి యొక్క చెప్పిన సందేశము అన్ని కులాల వారికి మతాల వారికి వర్తిస్తుంది. ఎందుకంటే ఏకప్రతిపదిగా ఉండడము, సత్యము, ధర్మము, అహింసో పరమో ధర్మ అని ఇవన్నీ గుణాలన్నీ మనకు రాముల వారు ఇచ్చారన్నమాట. కాబట్టి ఇవి ఈ కులము అమతం కాకుండా అందరూ అనుసరించాల్సి వచ్చిన విషయాలన్నమాట. అది ఇక్కడ విశేషము. ఈ ఒంటిమిట్ట రామాలయము, అయోధ్య ఈ రెండు కానీ కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉన్నాయి. ఒంటిమిట్ట రామాలయం అయోధ్య, అందుకే ఇది సౌత్ అయోధ్య అని అంటారు. నార్త్ అయోధ్య, సౌత్ అయోధ్య అని ఒక పేరు దీనికి అనమాట. అదే కాకుండా ఇక్కడ కేంద్ర పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఈ దేవాలయాన్ని అపురూపంగా ఎంతో అద్భుతంగా కాపాడుతూ వస్తున్నారు ఇక్కడ డిపార్ట్మెంట్ వారు, కేంద్ర పురావస్తు శాఖ ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా వారు. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం వారు దీ ఈ మధ్యకాలంలో నక్షత్రవనము, రాశివనం ఏర్పాటు చేశారు. తర్వాత అడ్మిషన్ పరిపాలనా విభాగము, యాత్రిక వస్తు సముదాయాలు ఏర్పాటు చేయకాకుండా ఇక్కడ భక్తితో పాటు జ్ఞానాన్ని ఇవ్వాలని ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రతి చెట్టుకు ఒక తెలుగు నేము, ఒక బొటానికల్ నేము, సాంస్క్రిట్ నేము ఇవ్వడం ద్వారా మన పిల్లకాయలకు భక్తితో పాటు జ్ఞానాన్ని, తర్వాత ఆ చెట్టు ఆయుర్వేదంలో దేనికి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని కానీ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ప్రతి చోట దేవాలయానికి పోతే ఒక భక్తితో పాటు జ్ఞానం వనగూరాలని విశేషము. ఈ దేవాలయంలో అమితమైన శిల్ప సంపద చూడొచ్చు మనము. వటపత్ర సాయి అయితేనేమి, తర్వాత కాళీంగ మర్దనమైతేనేమి, తర్వాత మన ముఖద్వారంలో వచ్చేసి ఒకే రాతి మీద ఐరావతము, కామధేను ఉన్నాయి. దాని విశిష్టగాని ఇక్కడ మనం తెలుసుకుని ఎన్నో ఉన్నాయి. అపూర్వమైన శిల్ప సంపద కూడుకున్న దేవాలయము, పెద్ద ప్రాకారము, మూడు గాలి గోపురాలతో దీప్యమానంగా మూడు పూలు ఆరుకాయలుగా వర్ధిల్లుతుంది అన్నమాట విశేషము.
ఒంటిమిట్ట దేవాలయం కళలకు నిలయం. ప్రతిరోజూ స్వామివారి మేలుకొలుపు నుండి పవళింపు సేవ వరకు వీనుల విందైన మంగళవాయిద్యాలు మ్రోగవలసిందే. అదిగో కళాకారులు డోలు, సన్నాయి వాయిద్యాలతో సంగీత స్వరాలతో శ్రీరామనామార్చన చేస్తున్నారు. విని తరించండి మరి.
ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం సంప్రదాయ శుద్ధి కార్యక్రమం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చూసి తీరవలసిందే. ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. వెన్నెల వెలుగులో పర్యాటక శాఖవారు ఏర్పాటు చేసే విద్యుత్ దీపాల వెలుగులో చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటాయి. కొత్తగా నిర్మించిన శాశ్వత కళ్యాణ వేదికపై తిరుమల నుండి వచ్చే వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళవాయిద్యాల నడుమ జరిగే సీతారాముల కళ్యాణం చూసి తీరవలసిందే.
తరతరాల చరిత్రకు నిలువెత్తు నిదర్శనంగా, కవిత్వ శక్తికి, సాహిత్య సృజనకు ఆలవాలంగా, పురాణ వాంగ్మయానికి సాక్షీభూతంగా ఒంటిమిట్ట ప్రాంతం విశ్వవిఖ్యాతిని సముపార్జించుకుంది. ఇంతటి మహోన్నత పూర్వ వైభవానికి నిలయమైన వారసత్వ సంపద మన ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరి ఉండటం మనందరికీ గర్వకారణం. ఇలాంటి విశేష ప్రదేశాలను మన శబాష్ ఆంధ్రప్రదేశ్ అందిస్తూనే ఉంటుంది.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.
సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే సుభాష సుధాశాల ప్రభాకళ వికాసాల శుభాహ్వానగానమై తిలకించగ పిలిచే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే శభాషాంధ్రప్రదేశమై విహరణకై వెలిసే.